హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సి విటమిన్ క్రీమ్ చేసుకుందామండి. నైట్ క్రీమ్ ఉంటుంది కదా, సి విటమిన్ది నైట్ క్రీమ్ చేసుకుందాము. దానికి కావాల్సింది ఎలాగా ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తానండి. సి విటమిన్ క్రీమ్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, మామూలు వాటరే, నార్మల్ వాటరు. ఇదిగోండి, స్పూన్తో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ ఉంది. కార్న్ఫ్లోర్ వాటర్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పోసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే మనకి దగ్గరకి వచ్చే వరకు మనం స్టవ్ మీద తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి, స్టవ్ మీద మనం కర్రీస్ చేసుకొని బాండిల్ ఉంటుంది కదండి, అది పెట్టుకోండి. బాండిల్ కానీ అలాగే నాన్ స్టిక్ది కానీ, అలాగా కొంచెం మనం కర్రీస్ వండుకుంది మన ఫేస్కి అప్లై చేసుకుంటాం కాబట్టి కారంగా ఉంటుంది కదా మరి కర్రీస్ వండి అలాంటివి అయితే. అలా కాకుండా మనం ఫ్రెష్గా మంచిగా ఉన్నది పెట్టుకోండి, ఏదైనా సరే ఫ్రెష్గా ఉండేది పెట్టుకోండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇదిగోండి, కార్న్ ఫ్లోర్ మిక్స్ ఏదైతే ఉందో దాన్ని నేను బాండిల్లో పోసేసుకుంటున్నాను. మనం ఇది లో ఫ్లేమ్ మీద, లో flame to medium flame మీద మనం దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, వదిలేసేయకూడదు, అడుగున గట్టిగా అయిపోతుంది అనమాట. మనకిది ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఎందుకండి దగ్గరికి వచ్చేసింది చూసారండి, రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోవడానికి దగ్గరలో ఉందన్నమాట. ఇంకా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. మనం ఎప్పుడు కూడా దీన్ని వదిలేయకూడదు. స్టవ్ దగ్గరే ఉండి మనం నెమ్మదిగా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఇలాంటివన్నీ మనం వదిలేసాము అంటే కనుక అడుగున పేరుకుపోయి మాడిపోతుంది. అందుకనే మనం ఎప్పుడైనా సరే ఇలా క్రీమ్స్ తయారు చేసుకునేటప్పుడు మనం న్యాచురల్ వేలో తయారు చేసుకుంటున్నాం కదా, అందుకనే మనం జాగ్రత్తగా దగ్గరుండి తిప్పుకోవాలి. చూసారా, అయిపోయింది. కరెక్ట్గా 5 మినిట్స్ పడుతుందండి, అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. మనం 2 స్పూన్స్కి 1 గ్లాస్ పెద్ద గ్లాస్ తోటి వాటర్ 250 ml కంటే కొంచెం ఎక్కువ, 300 ml అనుకోండి వాటర్, అలా తీసుకుని వాటర్లో కలుపుకుని అప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి అండి. క్రీమ్ స్ట్రక్చర్ చూసారా ఎలా వచ్చిందో, చక్కగా మనకి క్రీమీగా క్రీమీగా మనం బయట షాపుల్లో దొరికే క్రీముల్లాగానే ఉంటుందండి. ఏం మీకు వేరుగా ఏమి ఉండదు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అందరూ యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం అయిపోయింది, క్లోజ్ చేసేస్తున్నా స్టవ్. ఇదిగోండి క్రీమ్ ఇప్పుడు మనం బౌల్లో వేసేసుకుందాం. ఇదిగోండి 2 స్పూన్స్ అండి. ఇదిగోండి మనం ఇందాక ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఇది దీనిలో 1 స్పూన్ వేసుకుందామండి. 1 spoon orange juice, tea tree oil అండి 3 డ్రాప్స్, సి విటమిన్ క్రీమ్ అండి, నైట్ క్రీము మనకి. దీనిలో మనం టీ ట్రీ ఆయిల్ 3 డ్రాప్స్, ఒక స్పూన్ వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ వేసాము. ఆరెంజ్ జ్యూస్లో వాటర్ కలపకూడదండి, రాగా తీసిన వాటర్ జ్యూస్ మాత్రమే కలపాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాటిల్లో తీసుకుందాం. ఎందుకంటే క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అప్లై చేసి చూపిస్తాను నేను మీకు.
చూసారు కదా ఎంత బాగా ఉందో స్కిన్ మీద. ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు స్కిన్ ఎంత బ్రైట్గా వచ్చిందో సి విటమిన్ క్రీమ్ వలన. చాలా బాగుంటుందండి. అసలు మనకి క్రీము అప్లై చేసినట్టు కూడా ఉండదు. చక్కగా స్కిన్ ఆయిలీనెస్ లేకోకుండా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి. మనం ఇంట్లో ఓన్గా చేసుకునే క్రీమ్స్ కాబట్టి మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి. పెట్టుకుని వీక్లో రోజు డైలీ మనం వీక్లీ వీక్లీ చేసుకోండి. డైలీ మనం నైట్ పడుకునేటప్పుడు నైట్ క్రీమ్ కింద అప్లై చేసేసుకుని ఫేస్ అండ్ నెక్, మనం హ్యాండ్స్కి లెగ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చేసుకుని పడుకోండి, చాలా బాగుంటుంది ఈ క్రీము. మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.